టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో నటి Priyamani ఒకరు. ఈమె ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రెండు దశాబ్దాలు పూర్తయ్యాయి. ఇలా హీరోయిన్ గా ఇండస్ట్రీలో స్టార్ హీరోలు అందరి సరసన నటించి Priyamani హీరోయిన్ గా అవకాశాలను కోల్పోవడంతో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో కీలకమైన పాత్రలలో నటిస్తూ ఉన్నారు. ఇక ఇటీవల కాలంలో ఈమె ఎక్కువగా గృహిణి పాత్రలలో నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక త్వరలోనే Bhamakalapam అనే సిరీస్ ద్వారా Priyamani ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సిరీస్ ఆహాలో ఫిబ్రవరి పదహారవ తేదీ నుంచి స్ట్రీమింగ్ కానున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా ఈమెకు ఒక ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. ఇందులో Priyamani గృహిణిగా హోమ్లీ రోల్ చేశారు. ఈ పాత్రలో ఓ పెద్ద గ్యాంగ్ ని అల్లాడించే వైలెట్ షేడ్ కూడా ఉంది. మరి నిజ జీవితంలో మీరు మీ భర్తను భయపెడతారా లేదా మీరే భయపడతారా అనే ప్రశ్న ఎదురైంది. ఈ ప్రశ్నకు Priyamani సమాధానం చెప్తూ, నేను నా భర్తకు భయపడతాను, అలాగే భయపెడతాను కూడా అంటూ సమాధానం చెప్పింది. భార్యాభర్తల జీవితం అన్న తర్వాత కొన్నిసార్లు భర్త మాట భార్య వినాలి, అలాగే భార్య మాట కూడా భర్త వినాల్సి ఉంటుందని ఈమె తెలిపారు. ఇక భార్యాభర్తల దాంపత్య జీవితంలో తప్పనిసరిగా గొడవలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇలా గొడవలు చోటు చేసుకోవడం సర్వసాధారణమని, నాకు నా భర్తకు మధ్య కూడా ఇలాంటి గొడవలు ఎన్నో జరిగాయి అంటూ Priyamani ఈ సందర్భంగా చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈమె ముస్తఫారాజ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఈయన ఎక్కువగా బిజినెస్ పనుల నిమిత్తం అమెరికాలో ఉండగా ఈమె సినిమాలలో బిజీగా ఉంటూ ఇండియాలోనే ఉంటున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.